ఇంకో పది నిమిషాలు పడుతుంది. వీళ్ళు ఓకే అంటే వస్తారు ఆయన.
హలో, కొంత ఫార్మల్ పంపి మా అర్జెంటుగా మీటింగ్ స్టార్ట్ అవుతుంది.
సార్ మీరు కొద్దిగా వస్తే కాళ్ళు పడతా ఉంటాయి. సార్ ఇలా తిరిగి
మాట్లాడేంత వరకు ఈ కార్యక్రమం మరియు స్ప్రింక్లర్ పంపిణీ కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారి ద్వారా స్వాగతం పలుకుతూ ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే మనం రాబోయే సంబంధించిన ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మనం
సార్ ఏడి సార్ కొద్ది మీరు వెనక్కి వస్తే సార్ పంపిస్తారు. మేడం మీరు కూడా మేడం ప్లీజ్.
ఎమ్మెల్యే సార్ ముందుకు రమ్మన్నా సార్.
సార్ ఇంకా
నా మేడం కొంచెం ఇటు రండి. కొంచెం రెడీయా సార్?
నన్ను పట్టుకోమని ఎమ్మెల్యేను,
కొంచెం
మీరు పట్టుకోండి సార్ ఒకసారి ఎమ్మెల్యే సార్,
ఎమ్మెల్యే పట్టుకోమను. చూడండి చూడు,
ఊపాలి సార్ అట్లా.
వచ్చింది అంతే ఐడియా
వెనక్కి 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 వచ్చారు.
మీరు తీసుకొని వీళ్ళకి ఇవ్వాలా ఎట్లా అది?
అన్నా.
మా రైతులందరికీ ఇచ్చినందుకు మేము కప్పాలి అవన్నీ మీకు. మొట్టమొదటిగా చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ కింద డిప్పులు పంచడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ వాడుకోండి, మీ మీద పని ఒత్తిడి తగ్గించుకోండి, అధిక దిగుబడి పెంచండి, ఆ ఖర్చు ఏదో నేనే భరిస్తా అంటే రాష్ట్రం తరఫున మేము భరించి మీ అందరికీ కూడా సబ్సిడీలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా రాష్ట్రంలో కేటాయించినటువంటి మూడు లక్షల హెక్టార్లో పది పది శాతం అంటే దగ్గర దగ్గర ముప్పై వేల హెక్టార్లకు KADAPA జిల్లాకే అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులకి, గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రైతులందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అధిక దిగుబడి, తక్కువ పనితో మీ దీని ఫర్టిలైజర్స్ కూడా చాలా తక్కువ వాడకం జరుగుతుంది. ఎంత కావాలో అంత మోతాదులోనే కరెక్ట్గా చెట్టు దగ్గరకు, మొక్క దగ్గరకు చేర్చడం ద్వారా అధిక దిగుబడి ఉంటుంది. కాబట్టి ఇది అందరూ తప్పకుండా వాడాలి రైతులు. ఇప్పుడు వర్షాభావం వల్ల పాడైపోయిన శనగ పంటలు ఇవన్నీ తీసేసినా కూడా ఇంకొక పంట వేసుకోవడానికి కూడా అది వేసుకునే లోపల కూడా స్ప్రింక్లర్లు ఏమైనా మీరు ఇప్పుడు పెట్టుకుంటే తెప్పించడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని అన్నీ మీకు కావాల్సిన అప్లై చేసుకుంటే తొందరలో ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల లోపల తెప్పించడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా కృషి చేస్తుంది. అందరు రైతులు బాగుండాలని చెప్పేసి మరొక్కసారి కోరుకుంటూ ఇవ ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మొదలుపెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి, అలాగే మా అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రులు కూడా త్వర త్వరగా ఈ పనులన్నీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం ఆయన వెనక నుండి జరిపించారు కాబట్టి ఆయనకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Subsidy రైతులకు ఎంత ఇవ్వబోతున్నారు?
తొంభై పర్సెంట్ ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళందరికీ తొంభై పర్సెంట్ ముందులాగే, పెద్ద రైతులందరికీ కూడా ఐదు ఎకరాల పైన ఉన్నందుకు కూడా డెబ్బై పర్సెంట్, స్ప్రింక్లర్ల పైన చిన్న రైతులకు యాభై ఐదు పర్సెంట్, పెద్ద రైతులందరికీ కూడా నలభై ఐదు పర్సెంట్తో కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. నైంటీ పర్సెంట్ సబ్సిడీ పోతే చిన్నకారు రైతులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మన దగ్గర ninety seventy to eighty percent రైతులందరూ కూడా దీనివల్ల ఉపయోగం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మళ్ళీ ఒక కోరుకుంటున్నాను.
కూడా సబ్సిడీ అడిగి ఉన్నాము, నైంటీ పర్సెంట్ చేయమని చెప్పి. త్వరలో దాని మీద కూడా మార్గదర్శకాలు వచ్చే అవకాశం ఉంది. ఆ రిక్వెస్ట్ చాలా అందరికీ ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చున్నాము. పది పది ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా, ఎందుకంటే డిప్ అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అది ఉంటే మేలు అని చెప్పి అడిగాము. సానుకూలంగానే స్పందించారు. కానీ అది పేపర్ మీద అధికారికంగా వెలవడానికి టైం ఉంది, అది వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా ముందు అవి కూడా చూస్తాం. ముందు ముందర
జిల్లాలో ఎక్కడ రైతన్నలకు డిస్ట్రిబ్యూషన్ చేయలేదు మొదటిసారి.
లోనే మొదలు పెడతా ఉన్నాం. అధికారులు అంటే మేము ఇప్పటి నుంచి అడుగుతూ ఉన్నాం కాబట్టి చాలా రోజుల నుంచి ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అధికారులు కూడా ఇక్కడే మొదలు పెట్టడం జరిగింది. అన్నీ మొదలు పెట్టాం కానీ అన్ని ఊర్లలో అన్ని కాన్స్టిట్యున్సీలో అన్ని చోట్ల కూడా ఇవాళ నుంచి జరగ డిస్ట్రిబ్యూషన్ మొదలు పెడతాం.